ఏమైందని?
నువ్వే పూలు, నువ్వే
ఏంది చిడతపులియా? ఏడు చిడతపులి నేనే పెట్టాలనా?
నువ్వే పెట్టు.
ఏం పెట్టాలి?
చుట్టుపులి నేను నేను చూస్తా, నేను
చిడతపులియా? నువ్వు నువ్వు చూస్తుంది
చూస్తా.
ఏడుంది చిడతపులి? ఒరేయ్ చిడతపులి ఏడుందని?
చెప్పు.
ఏడా?
నువ్వు
ఏడుంది?
ఇక్కడ
ఏడుంది చిడతపులి? ఆ బిస్కెట్ ఎవరు ఇచ్చారు నీకు? చిడతపులి ఇచ్చిందా? ఎన్ని ఇచ్చింది బిస్కెట్ చిడతపులి? ఒరేయ్ చిడతపులి ఇచ్చిందా? అనీషు, ఆ బిస్కెట్లు ఎవరు ఇచ్చారు నీకు? నువ్వు వాటర్ అయినావు కదా, మరి కోపి ఇంట్లో వేయచ్చుగా, బయట పడేస్తారా? ఎట్లా పడేస్తారా? వాళ్ళు ఎవరు పెట్టాలి ఇంట్లో?
మరేమో
ఏమో నువ్వు నువ్వే తెచ్చినావు కదా దాన్ని.
ఏమో
ఏమో అంటే ఎట్లా?
ఏమో
వాటర్ గ్లాస్ ఇట్లా పడేస్తారా? నీకు బిస్కెట్లు ఎవరు ఇచ్చిరని?
నాకు నా బుజ్జి నా అమ్మమ్మ
ఎవరు ఎవరు ఇచ్చారు బిస్కెట్లు? అమ్మమ్మ ఇచ్చిందా? మరి మమ్మీ ఏడిపోయింది?
మా అమ్మమ్మ లేరు, కుప్పించుకోయింది.
మమ్మీ ఏడిపోయింది? ఆఫీస్కి పోయిందా?
ఎవరు లేరు,
నాన్న ఎడిపోయాడు?
అప్పేసి
అని నాన్న ఎడిపోయిండు అని
పైసలు తీసుకుపోయారు, పైసలు తీసుకుపోయారు.
ఏడికి పైసలు తీసుకుపోయిండా? నాకు ఇయ్యవా పైసలు?
ఇస్తా
ఎన్ని ఇస్తావు? చలి పెడుతుందిరా ఇప్పకు,
పుట్ట
చలి పెడుతుందని ఇప్పొద్దు. ఒరేయ్ చలి పెడుతుందన్నా ఇప్పొద్దు.
పుట్ట
ఎందుకు చెప్తావు?
చెప్తాను.
అనీషు చలి పెడుతుంది బేటా, ఇప్పొద్దు.
తాగు
ఎందుకు ఇప్పుతావు అంటే ఇప్పుతాగంటావేమ్రా?
తాగు
చెప్తావు ఇప్పుతాగంటున్నావా? ఇప్పేసావా?
ఎప్పిసా.
చలి పెడతలే. ఏ షన్ను?
నా బండి
ఏ బండిరా? ఏ బండి కావాలి?
నాకు
ఏది ఏది చెప్పరని చెప్పు. తీసా. ఏంటిదిరా? ఏ బండి? ఆడేడుంది బండి చెప్పు నాకు.
ఇంకా
ఇంట్లో ఎక్కడిది బండి?
ఇంకా అడుగుతా.
ఇంట్లో ఆడుకుంటావా? సైకిల్ లేదుగా మరి, కొట్టినావా సైకిల్ను?
నేను ఆడుకుంటా.
సైకిల్ ఏడుంది?
బండి ఆడుకుంటా.
బండి ఆడుకుంటావా?
లే లే.
లేచి ఏం చేయాలి చెప్పు నేను?
నేను బండి ఆడుకుంటా.
ఏడుందా నీ బండి?
లే.
అసలు లేచి ఏడు చెప్పు నాకు, బండి ఏడు చెప్పు అని. బండి ఏడుందని?
బాబా తింటున్నా.
ఏడా బొబ్బక్కలు ఇట్లనా?
బాబా తింటున్నా.
వాళ్ళు ఇస్తారా సైకిల్ మనకు? మరి ఎందుకు ఇస్తారు సైకిల్?
ఇస్తారు.
వాళ్ళదిగా, మనకెందుకు ఇస్తారు?
బాబా
బొబ్బక్క దగ్గరనా?
నాకు బండి
మరి బొబ్బక్కని ఎవరు అడగాలి సైకిల్? నువ్వు అడుగుతావు బొబ్బక్కని?
ఇంతవరకు తెస్తారు.
నువ్వు బొబ్బక్కని అడుగుతావు సైకిల్? ఏంది
బాబా ఇంత ఆడుకుంటా.
బొబ్బక్క ఇట్లా బండి ఆడుకుంటావా? అడుగుతావు బొబ్బక్కని సైకిల్ మరి ఇమ్మని?
ఇంత ఆడుకుంటా.
ఇంట్లో ఆడుకుంటావా? ఒరే ఎంత కొత్త ఏమరా నువ్వు? అరే ఎడిపోతున్నావు?
ఎనుకొస్తాలే.
స్కూల్కి పోతున్నావు సైకిల్ మీద? అనీషు స్కూల్ మీద సైకిల్కి వెళ్తున్నావా? పెట్రోల్ అయిపోయిందా సైకిల్లా? పెట్రోల్ అయిపోయిందా? పా మరి పెట్రోల్ కొట్టించుకుందా? పెట్రోల్
ఏమో పోతాలే.
పోతలేదా? మరి పెట్రోల్ ఎట్లరా?
ఏమో
ఏమంటావేం రా పెట్రోల్ అయిపోయిందని?
ఏమో నాకు ఈడ పెన్సిల్ మా పెన్సిల్ ఎల్లున్న నేను
ఎందుకు వెళ్ళావు? నడు స్కూల్కి వెళ్ళు అని అనిగా స్కూల్కి అంటావు. స్కూల్ పోరా?
పోనా.
ఎందుకో అన్న స్కూల్కి వెళ్ళురా.
చూసుకోలే.
షూ వేసుకొని పోతావా స్కూల్కి?
చూసుకోపోతాలే. చూసుకో.
షూ వేసుకొని స్కూల్కి పోతావా?
చూసుకో. తాత తాత చూసయ్యు.
స్కూల్కి పోతావా?
వేసుకొని బండి ఎక్కుని ఇంతసేపు.
షూ వేసుకొని బండి మీద ఎక్కి స్కూల్కి వెళ్తావా? సరేనా?
ఇల్లు.